మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Hello everyone, నేను మీ నందిత డైటీషియన్. ఈరోజు మనం ఒక మంచి టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో మన బ్రెయిన్ డెవలప్మెంట్ గురించి మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. మన బ్రెయిన్ డెవలప్మెంట్ అండ్ మన బ్రెయిన్ యాక్టివ్గా ఉండడానికి, మెమరీ ఇంప్రూవ్ చేసుకోవడానికి మనం తీసుకునే ఫుడ్లో ఎలాంటి న్యూట్రియంట్స్ మనం యాడ్ చేసుకోవడం వలన మన బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మెమరీని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, ఇప్పుడు మనం డిస్కస్ చేసుకుందాం. సో ఇప్పుడే మనము ఏంటంటే చిన్నపిల్లల గురించి ఫస్ట్ మనం చిన్నపిల్లల గురించి మాట్లాడుకుంటే ఏంటంటే మనకి పుట్టిన తర్వాత, బేబీ పుట్టిన తర్వాత ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళకి, టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది తక్కువగా ఉంటుంది. సో ఇలాంటి టైంలో మనకి మనము వాళ్ళు వాళ్ళకి బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేసే ఫుడ్స్ అనేటివి ఎక్కువ ఇవ్వడం వలన మనము వాళ్ళ మెమొరీని ఇంప్రూవ్ చేసుకో చేయించవచ్చు. సో ఇప్పుడు మనము చిన్నపిల్లలకి ఇచ్చే ఫుడ్స్లో, వాళ్ళకి ఇచ్చే ఫుడ్లో ఎక్కువగా డిహెచ్ఏ ఎక్కువగా డిహెచ్ఏ రిచ్ ఫుడ్స్ అనేటివి ఎక్కువగా ఇవ్వాలి. Omega three fatty F omega three fatty acids ఎక్కువగా ఇవ్వాలి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం మాట్లాడుకుంటే డ్రై ఫ్రూట్స్ డ్రై ఫ్రూట్స్లో మనకి మన బాడీకి కావాల్సినంత ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా దొరుకుతాయి. సో ఇప్పుడు టూ ఇయర్స్ నుంచి ఫైవ్ ఇయర్స్ బేబీస్కి మనం మాట్లాడుకుంటే వాళ్ళ బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి, మెమొరీని నేచురల్గా ఎన్హాన్స్ చేయడానికి మనం మనం వాళ్ళకి ఇచ్చే ఫుడ్లో ఎక్కువగా ఒమె ఒమె dry fruits, omega three fatty acids ఇవ్వచ్చు. And pure organic cow ghee. Pure organic ఎందుకు నేను ప్యూర్ ఆర్గానిక్ కౌ గీ అని చెప్తున్నానంటే నైంటీ పర్సెంట్ వరకు మార్కెట్లో దొరికే గీ not original. So దాంట్లో చాలా వనస్పతి యాడ్ చేయొచ్చు and some some type of oils add చేయొచ్చు. ఇవన్నీ మనము కల్తీ గీ తీసుకోవడం వల్ల మంచి కన్నా చెడే ఎక్కువ అవుతుంది. కాబట్టి ఎప్పుడన్నా సరే మనము చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు నెయ్యి తినాలి అనుకున్న వాళ్ళు ఆర్గానిక్ ఫా మనకి ఆర్గానిక్గా దొరికే కౌగి మాత్ర కౌగి కానీ మనకి ఏ అదే గేదెది ఏదన్నా సరే మనకి ఆర్గానిక్గా ఉండేటట్టు చూసుకోవాలి. నేనైతే ఎప్పుడు ఆర్గానికే సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే ఆర్గానిక్ గీ తీసుకోవడం వలన మనకి అన్లిమిటెడ్ health బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మనం డిస్కస్ చేసుకున్నట్లు చిన్న పిల్లల బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ చేయడానికి, వాళ్ళ మెమొరీని ఇంప్రూవ్ చేయడానికి మనము గీ అనేది ఎక్కువగా ఇవ్వచ్చు. రోజుకి ఒక స్పూన్ వరకు మనం గీ ఇవ్వచ్చు. వాళ్ళు తీసుకునే దాల్లో ఇంక్లూడ్ చేయొచ్చు. నార్మల్గా రాగి జావా అలా చేసేటప్పుడు దాంట్లో వన్ స్పూన్ యాడ్ చేసి ఇవ్వడం వల్ల కూడా బోన్ డెవలప్మెంట్ కరెక్ట్గా ఉంటుంది, బ్రెయిన్ ఫంక్షన్ కరెక్ట్గా ఉంటుంది, మెమొరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ స్కిన్ health కూడా బాగుంటుంది. దీంతో పాటు gut health, మన ఇంటెస్టైన్, మన లార్జ్ అండ్ స్మాల్ ఇంటెస్టైన్ అనేది హెల్దీగా ఉండాలి అన్నా, మన గట్ ఫ్లోరా అనేది హెల్దీగా ఉండాలన్నా cow ghee, not only cow ghee, ghee అనేది బాగా యూజ్ అవుతుంది. కాబట్టి చిన్నపిల్లలకు మెమరీ ఫంక్షన్ కోసం, మెమరీ ఇంప్రూవ్, బ్రెయిన్ మెమరీ అనేది ఇంప్రూవ్ చేసుకో ఇంప్రూవ్ చేయడానికి మనము గీ అనేది ఇవ్వచ్చు. బట్ గ్రీ గీ అనేది నేచురల్ ఫామ్లో ఆర్గానిక్గా దొరికేటట్టు ఉంటే లక్కీ అని చెప్పొచ్చు. అలాంటి మనకి ఎక్కడైనా దొరికితే అలాంటివి తీసుకోండి. అండ్ దీంతో పాటు వెజ్ డ్రై ఫ్రూట్స్, మనకి ఎనీ డ్రై ఫ్రూట్స్ పౌడర్ లాగా చేసి పిల్లలకి మనము మిల్క్లో కానీ లేకపోతే నార్మల్గా మిక్సీ మిక్సీకేసి పౌడర్ చేసి అలా కూడా పెట్టచ్చు. వాళ్ళు నార్మల్గా తింటే నార్మల్గా కూడా పెట్టొచ్చు అనమాట. దీనివల్ల వాళ్ళకి ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ వస్తాయి అండ్ దీంతోపాటు మంచి క్యాలరీస్ వస్తాయి, ఐరన్ కూడా వస్తుంది. కాబట్టి చిన్నపిల్లలకి అది healthy ఆప్షన్. అండ్ ఎగ్స్, మనకి హోల్ ఎగ్, ఎగ్ ఎల్లోతో సహా పిల్లలకి డైలీ వన్ పెట్టడం వలన బ్రెయిన్ ఫంక్షన్ ఇంప్రూవ్ అవుతుంది, మెమరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. ఎందుకంటే మనకి ఎగ్ ఎల్లోలో డిహెచ్ఏ పుష్కలంగా దొరుకుతుంది. డిహెచ్ఏ తీసుకోవడం వలన మెమరీ అనేది నేచురల్గా పెరుగుతుంది. కాబట్టి మనము ఎగ్ కూడా డైలీ ఒకటి పెట్టచ్చు. అండ్ దీంతో పాటు వైటమిన్ ఏ రిచ్ ఫుడ్స్, ఎందుకంటే చిన్నపిల్లల్లో వైటమిన్ ఏ స్టోరేజెస్ అనేది తక్కువగా ఉంటాయి. ఆ వైటమిన్ ఏ స్టోరేజెస్ పెంచడానికి మనము వాళ్ళకి క్యారెట్ ఇవ్వచ్చు, క్యారెట్ జ్యూస్ ఇవ్వచ్చు. అంటే క్యారెట్ ఎనీ ఫార్మ్ ఆఫ్ ఎలా అయినా సరే డిషెస్ లాగా చేసి కూడా పెట్టచ్చు అనమాట క్యారెట్. అండ్ దీంతోపాటు yellow colour fruits, yellow colour fruits పెట్టచ్చు, లైక్ పపాయ పెట్టచ్చు, మ్యాంగో సీజన్ అప్పుడు మ్యాంగో పెట్టచ్చు. ఇవన్నీ కిడ్స్కి బాగా పెట్టడం వలన వాళ్ళకి కావాల్సిన వైటమిన్ ఏ అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి దీనివల్ల కూడా స్కిన్ మనకి స్కిన్ అలర్జీస్ ఏమున్నా కంట్రోల్ అవుతాయి. దీంతోపాటు బ్రెయిన్ ఫంక్షన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, మెమరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ కొంతమంది చిన్నపిల్లల్లో మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం, స్కిన్ మీద మనకి వైట్ ప్యాచెస్ లాగా వస్తూ ఉంటుంది. ఇది కూడా న్యూట్రియంట్ డెఫిషియన్సీ. టూ ఇయర్స్ చిన్నపిల్లల నుంచి ఫైవ్ ఇయర్స్ మధ్యలో ఈ వైట్ స్పాట్స్ అనేటివి మనం ఎక్కువగా చూడొచ్చు. ఇవి ఎందుకంటే మనము పిల్లలకి ఇచ్చే ఫుడ్లో వాళ్ళకి వాళ్ళ బాడీకి కావాల్సిన న్యూట్రియంట్ కరెక్ట్గా లేకపోవడం వలన, ఎక్సెస్ జంక్ ఇవ్వడం వలన, అంటే చిప్స్ కానివ్వండి, బిస్కెట్స్, పిల్లలు ఏడిస్తే బిస్కెట్ ఇస్తూ ఉంటారు. అసలు బిస్కెట్స్ మోర్ డేంజరస్ పిల్లలకి, ఎందుకంటే బిస్కెట్స్ అనేటివి మైదాతోనే తయారయ్యి ఉంటాయి అండ్ దాంట్లో సాల్ట్ ఉంటుంది. ఆ సాల్ట్ ఇవన్నీ ఏం చేస్తాయంటే ఒకసారి మనం తిన్నప్పుడు మన టీత్ మధ్యలో ఉండి సిక్స్ టు సెవెన్ మంత్స్ వరకు టైం పడుతుంది ఆ మైక్రోబ్స్ అనేటివి పోవడానికి. సో అవన్నీ ఆ జంక్ ఫుడ్ ఏంటంటే పిల్లలు పెరిగే కొద్దీ మనము మనం ఇచ్చే ఫుడ్ని బట్టి ఒబేసిటీ కూడా వస్తుంది. సో మన చిన్నప్పుడు మనము పిల్లలకు పెట్టే ఫుడ్ని బట్టి వాళ్ళ ఫిజికల్ వెల్బీయింగ్ అనేది పెరిగే కొద్దీ ఉంటుంది. కాబట్టి ఫైవ్ ఇయర్స్ లోపు కిడ్స్కి ఫైవ్ ఇయర్స్ లోపు మనం ఎలాంటి ఫుడ్ మనము ఫీడ్ చేస్తున్నాము అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే పిల్లల ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, వాళ్ళ Physical development and emotional development ప్రతి ఒక్కటి బిలో ఫైవ్ ఇయర్స్ పిల్లలకి మనం ఇచ్చే ఫుడ్ని బేస్ చేసుకుని ఉంటుంది. కాబట్టి మనం ఎలాంటి ఫుడ్ ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్. సో ఆల్రెడీ నేను మీకు చెప్పినట్టు మన కిడ్స్ బ్రెయిన్ ఫంక్షన్, మెమొరీ అనేది నేచురల్గా ఇంప్రూవ్ చేయడానికి మనం ఇచ్చే ఫుడ్లో ఎక్కువగా omega three fatty acids, D H A rich foods, vitamin A foods, దీంతో పాటు ప్రోటీన్, ఇవన్నీ ఎక్కువగా ఇవ్వాలి. సో ఇవన్నీ ఎక్కువగా దేంట్లో ఉంటాయంటే డ్రై ఫ్రూట్స్లో ఉంటాయి, ఎగ్స్లో ఉంటాయి. అండ్ వైటమిన్ ఏ అంటే మనకి క్యారెట్లో ఉంటుంది, డార్క్ గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్లో ఉంటాయి, పపాయాలో ఉంటాయి. ఇలా ఇవ్వచ్చు. రాగి జావా ఇవ్వచ్చు, ఎందుకంటే రాగి జావా ఇవ్వచ్చు, రాగి బిస్కెట్స్ ఇవ్వచ్చు. అండ్ దీంతో పాటు ghee ghee also very good source of omega three fatty acids. Ghee అనేది మెమరీ ఫంక్షన్ని ఇంప్రూవ్ చేయడానికి చాలా బాగా పనిచేస్తుంది, మన ఇంటెస్టైన్ని హీల్ చేస్తుంది, గట్ని ఇంప్రూవ్ చేస్తుంది, స్కిన్ హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. దీంతో పాటు మనం తీసుకునే ఏ ఫుడ్ అయినా సరే న్యూట్రియంట్ అబ్జార్ప్షన్ మన బాడీలో కరెక్ట్గా ఉండడానికి మన ఇంటెస్ట్ అంటే మన gut health ఇంపార్టెంట్ కాబట్టి ఆ గట్ని హెల్తీగా ఉంచడానికి కూడా గీ అనేది అంతే ఇంపార్టెంట్. కానీ మనం గీ కన్జ్యూమ్ చేసేటప్పుడు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ghee is a fat and మనం ఇంట్లో యూస్ చేసే దాంట్లో కూడా ఆయిల్ యూస్ చేస్తూ ఉంటాం. సో ఆయిల్ మనం తీసుకొని గీ రెండు తీసుకోవడం వలన టూ రెండు ఫ్యాటే కాబట్టి వెయిట్ గెయిన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైతే మనం మన ఇంటేక్లో మనం తీసుకునే ఫుడ్లో గీ ఇంక్లూడ్ చేసుకుంటామో, గీలో ఏం చేయాలి అంటే గీ తీసుకున్నప్పుడు ఆయిల్ తగ్గించాలి అండ్ ఆయిల్ తీసుకున్నప్పుడు గీ తగ్గించాలి. సో మనం తీ daily oil intake fifteen M L కన్నా ఎక్కువ ఉండద్దు ఒక పర్సన్కి. ఒక healthy పర్సన్కి మనం ఫిఫ్టీన్ ఎంఎల్ కన్నా మనం ఒక డైలీ ఇంటేక్లో ఎక్కువగా ఉండొద్దు. ఆయిల్ ఫ్యాట్ ఫ్యాట్ లెవెల్స్ అనేటివి అంతకన్నా ఎక్కువగా వాడకూడదు. కాబట్టి అలాంటప్పుడు ఏంటి, మనకి గీ తీసుకున్నా సరే వన్ స్పూన్లో మనకి ఎక్కువగా ఫ్యాట్ వస్తుంది కాబట్టి ఐదర్ ఆయిల్ యూస్ చేయాలి లేకపోతే గీ యూస్ చేయాలి. రెండు యూస్ చేస్తే మాత్రం వెయిట్ గెయిన్ అవుతారు. కాబట్టి మనం వెయిట్ని కంట్రోల్ చేయడానికి ఏ ఏదర్ ఏదైనా ఒక్కటే యూస్ చేయాలి. బట్ the healthiest option వచ్చి గీ అని చెప్పొచ్చు. ఆయిల్ ఆయిల్స్ యూస్ చేసినా సరే క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్. సో ఈరోజు మనము మాట్లాడుకున్నట్లు చిన్న పిల్లలకి మెమరీ ఫంక్షన్, మన బ్రెయిన్ మెమరీ ఇంప్రూవ్ అవ్వడానికి, దీంతో పాటు వాళ్ళకి ఇమ్యూనిటీ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికి అండ్ వైటమిన్ ఏని ఇంప్రూవ్ చేసుకోవడానికి అండ్ వాళ్ళకి ఫ్యూచర్లో ఎటువంటి డిసీజెస్ని రాకుండా ఇది వాళ్ళకి బేస్ ఏజ్ కాబట్టి ఇవన్నీ మనము ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ ఏజ్లో అంటే టూ ఇయర్స్ నుంచి five years and six months నుంచి ఫైవ్ ఇయర్స్ వరకు అనుకోండి, మనం ఇచ్చే ఫుడ్ అనేది చాలా రోల్ ప్లే చేస్తుంది, చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. కాబట్టి చిన్నపిల్లలకి మనం ఎలాంటి ఫుడ్ పెడుతున్నాము, వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటున్నారు, ఇది వాళ్ళకి ఎమోషనల్గా ఫిజికల్గా ఎంత ఇంపాక్ట్ చూపిస్తుందో మనము అబ్జర్వ్ చేయాలన్నమాట. సో ఈరోజు మనం డిస్కస్ చేసుకున్నాం కదా ఎలాంటి ఫుడ్స్ ఇంపార్టెంటో. సో ప్రతి ఒక్క చిన్న పిల్లలకి ఈ ఫుడ్స్ని ఎక్కువ ఇంక్లూడ్ చేయండి మెమొరీని ఇంప్రూవ్ చేసుకోవడానికి. దీంతోపాటు పెద్దవాళ్ళు కూడా ఒమేగా త్రీ బాగా తీసుకోవడం వల్ల మెమొరీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో ఇంకొక రోజు మనము ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు నమస్తే.